ఒక క్వశ్చన్ అడగాలని చెప్పి అనిపిస్తుంటుంది సార్. ఎప్పుడు మన కామెంటేటర్ కనిపిస్తే, కామెంటేటర్ ఎప్పుడైతే కామెంటరీ చేస్తూ ఉంటాడో ఆయన మాట్లాడిన, ఇప్పుడు ఏదైనా ప్లేయర్ని పొగుడుతున్నాడు అనుకోండి, ఒక బౌలర్ ఇప్పుడు బాగా ఆడుతున్నాడు అని చెప్పేసి అనుకోండి, ఈయన బాగా ఆడుతున్నాడు, బౌలింగ్ ఇంత బాగా అద్భుతంగా చేస్తాడు, ఇది మనకు తెలిసిందే అని చెప్పి అన్నాడు అనుకోండి, నెక్స్ట్ బాలే 4 6 కొడుతున్నాడు. అలాగే బ్యాట్స్మెన్ కూడా, బ్యాట్స్మెన్ గురించి పొగిడినప్పుడు కానీ ఈయన బాగా ఆడుతున్నాడు, ఈయన బాల్ని ఇట్లా అద్భుతంగా కొట్టేస్తాడు, ఈయన ఇది ఆల్రెడీ ఈయనకు ఉన్నదే ఇది అని చెప్పి చెప్తా ఉంటారు, నెక్స్ట్ బాలే వికెట్ పోతుంది. సో ఇలా మీరు చెప్పింది దానికి ఆపోజిట్ జరిగినప్పుడు మీ ఫీలింగ్ ఎట్లా ఉంటుంది?
అందుకే అంత తొందరగా ఎవరిని పొగడొద్దు అనేసి ఉంటుంది. కానీ ఎందుకంటే మంచిగా ఆడుతున్నప్పుడు పొగడాలి, ఎందుకంటే మన కామెంటేటర్స్ ఉన్నదే అందుకే, ఏదైతే ఉన్నదో అక్కడ మనం మాట్లాడాలి, ఏదైతే అవుతుందో పిక్చర్ అక్కడ మనం మాట్లాడాల్సి వస్తుంది.
అవును సార్.
యా, చాలాసార్లు అవుతుంది కామెంటేటర్స్ కర్స్ అనేసి మనం ఎన్నోసార్లు విన్నాం మనము టీవీలో. సో ఇవన్నీ అవుతూ ఉంటాయి. సో క్రికెట్ అన్నప్పుడు అవుట్ అవడము, బౌండరీ కొట్టడము, వికెట్ తీయడము, ఇవన్నీ part of the game. So unfortunately ఆ టైమింగ్ మనం కరెక్ట్ ఇట్లా మనం మాట్లాడినప్పుడు, పొగిడినప్పుడు, లేకపోతే ఏదో అన్నప్పుడు అది అవుతూ ఉంటాయి. అవన్నీ పార్ట్ అండ్ పార్సల్ అనుకోవాలి అవన్నీ.